టర్కీలో భారతీయ ఫిల్మ్ షూటింగ్స్ బంద్ కానున్నాయి. All India Cine Workers Association కీలక నిర్ణయం తీసుకుంది. టర్కీలో ఫిల్మ్ షూటింగ్లు బహిష్కరించింది ఏఐసిడబ్ల్యూఏ. పాకిస్తాన్కు టర్కీ మద్దతిస్తున్నందుకు ఈ నిర్ణయం తీసుకుంది. సినిమా షూటింగ్లు, సాంస్కృతిక సహకారాన్ని బహిష్కరిస్తున్నట్లు ప్రకటించింది. ఏ భాష చిత్రమైనా టర్కీలో షూటింగ్లు చేయొద్దని నిర్ణయం తీసుకుంది. టీవీ, డిజిటల్ కంటెంట్ ప్రాజెక్టులు కూడా టర్కీలో షూటింగ్ చేయొద్దని నిర్ణయం తీసుకుంది. మరోవైపు ఇప్పటికే టర్కీ యాపిల్స్ ను బ్యాన్ చేసిన పూణే, ఢిల్లీ వ్యాపారులు టర్కీకి చెందిన యాపిల్స్ దిగుమతి చేసుకోవద్దని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇప్పటికే టర్కీకి చెందిన సెలిబీ ఏవియేషన్ కంపెనీకి సెక్యూరిటీ క్లియరెన్స్ రద్దు చేసింది. సెలిబీ సంస్థ ఇప్పటివరకు భారత్లోని తొమ్మిది ప్రముఖ నగరాల్లో ఉన్న విమానాశ్రయాల్లో గ్రౌండ్ హ్యాండ్లింగ్ సర్వీస్ ప్రొవైడర్గా సెలిబీ తన కార్యకలాపాలు కొనసాగిస్తూ వస్తోంది. జాతీయ భద్రత దృష్ట్యా కేంద్రం తీసుకున్న తాజా నిర్ణయంతో ఇకపై మన దేశంలో సెలబీ సంస్థ దుకాణం బంద్ అయిపోనుంది. మరోవైపు ఈ రెండు దేశాల టూర్లు క్యాన్సిల్ చేసుకోవడంతో పాటు అక్కడి నుంచి దిగుమతులను కూడా నిలిపివేశారు. బాయ్కాట్ ప్రచారంతో ఆ దేశాల టూరిజంపై ఎఫెక్ట్ పడింది. ఈ నెలలో అరవై శాతం పైగా బుకింగ్స్ క్యాన్సిల్ అయ్యాయి. ఈ దెబ్బకు దిగివచ్చిన టర్కీ, అజర్బైజాన్లో తమను బాయ్కాట్ చేయొద్దని చేతులు జోడించి వేడుకుంటున్నారు. పర్యాటకులకు పూర్తి రక్షణ కల్పిస్తామంటూ లేఖ విడుదల చేసింది టర్కీ. టర్కీ, అజర్బైజాన్ విషపు బుద్ధిని నమ్మొద్దంటున్న రాజకీయ పరిశీలకులు.